వనపర్తి జిల్లా కిల్లా గన్పూర్ మండలం గణపసముద్రం ముంపు రైతులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలని ముంపు రైతుల కమిటీ అధ్యక్షులు నల్లమద్ది రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులు ధర్నా చేపట్టారు. ఈ ధర్నాకు బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు రాళ్ల కృష్ణయ్య పాల్గొని సంఘీభావం తెలుపుతూ గణపసముద్రం భూములు కోల్పోయిన ముంపు రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని, రైతులకు ఇచ్చిన హామీని ప్రభుత్వం నెరవేర్చాలని, రైతుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ముంపు రైతులతో కలిసి ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని రాళ్ల కృష్ణయ్య హెచ్చరించారు. కార్యక్రమంలో రైతులు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
పట్టాలు ఇస్తూ అక్కడ ముంపు అందులో చెరువులో ఉన్నటువంటి ముంపు భూములకు కాలక్రమేణా పట్టాలు ఇస్తూ అవి రైతు పట్టా భూములుగా తాతల నుంచి ముత్తాతల నుంచి తాత ముత్తాతల నుంచి కొన్ని వందల ఏళ్ళ నుంచి కూడా రైతులు పట్టా భూములుగా బావులు తోడుకొని సొంతంగా వ్యవసాయం చేసుకోవడం జరిగింది. అట్లాంటిది కాలక్రమేణా ఒక 40 సంవత్సరాల నుంచి 1983లో చెరువాలికి వెళ్తే మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు పునర్దాకా కూడా మేము ఎన్నడూ చెరువాలి వెళ్ళి చూసి లేకుంటే అట్లాంటిది కరువుతో అల్లాడుతున్నటువంటి గణపురం మండలంలో నీళ్లు లేక ఇబ్బందిగా ఉంటే గత ప్రభుత్వంలో నిరంజన్ రెడ్డి గారు గణప సముద్రం మంగనూరు నుంచి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు తీసుకురావడం జరిగింది. 100 కోట్లతోన గణపురం చెరువుకు నీళ్లు తీసుకొచ్చి గణప సముద్రాన్ని నింపిన తర్వాత చెరువు వెనకాలన్న దాదాపు ఒక 10 గ్రామాల రైతులందరూ కూడా సస్యశ్యామలంగా వ్యవసాయం చేసుకొని బతకడం జరిగింది. దానివల్ల అది గమనించి ఇది సంపూర్ణంగా చెరువు నిండి ఉంటేనే ఎన్నుకున్న రైతులకు కూడా దాదాపు 10 గ్రామాల రైతులు మంచిగా బతుకుతారన్న భావనతోన దాన్ని గణపురం రిజర్వాయర్గా చేస్తే చెరువు వెనుకున్న రైతులకు 10 గ్రామాల రైతులకు బతుకు తెరువు కలుగుతుంది. రైతులు లోపల ఉన్నటువంటి ముంపు రైతులకు కూడా రిజర్వాయర్ చేస్తేనే డబ్బులు వస్తాయి, వీళ్ళు కూడా కొన్ని డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని వీళ్ళకి అట్లనే భూములు మునిగిపోయినందుకు డబ్బులన్నా ఇవ్వబడుతుంది. ఆ విధంగా అయితేనే రిజర్వాయర్ చేస్తేనే డబ్బులు ఇవ్వగలుగుతామన్న భావనతో రిజర్వాయర్ ఏర్పాటు చేయడం జరిగింది. రిజర్వాయర్ చేసిన కొత్తలో అప్పుడు ప్రభుత్వ పరంగా ఇక్కడ ఉన్నటువంటి గణప సముద్రంలో భూమి రేటు 2 లక్షలకి ఎకరా ఉండేది. ప్రభుత్వ పరంగా రిజిస్ట్రేషన్ ధర 2 లక్షలకి ఎకరా ఉండేది. 2 లక్షలకి ఎకరా ఉన్నప్పుడు దాన్ని మూడింతలుగా 6 లక్షలు కానీ దాంట్లో అదనంగా ఇంట్రెస్ట్తో కానీ 6.50 7 లక్షల వరకు గత ప్రభుత్వంలో ఇస్తామని రిజర్వాయర్ అయిన కొత్తలో చెప్పడం జరిగింది. నేటి వరకు అట్లాంటి డబ్బులకి ఇంట్రెస్ట్లు రావడం లేదు, ఎవరికి డబ్బులు పడడం లేదు. ఏ వస్తువు కొన్నా ఇవాళ డబ్బులు రెట్టింపు అయిపోయినాయి ధరలు, కానీ భూమి పైసలు మాత్రం ఎవరికి డబ్బులు పడడం లేదు. ఎవరైనా ఆడపిల్ల పెళ్లికుంది అనుకున్న వాళ్ళు 7వ నెలలో సంతకం చేసిన వాళ్ళకు 70,000 తులం బంగారం ఉండే, ఎడగడన మార్కెట్లో తెలుసుకొని 7వ నెలలో 70,000 తులం ఉన్న బంగారము ఇవాళ 2 లక్షలు దాటింది. ఇవాళ 2 లక్షలు దాటినా కూడా వాళ్ళు కనీసం 4 ఎకరాలు, ఇప్పుడు 3 ఎకరాల పైసలు పెడితే కూడా ఒక తులం బంగారం వచ్చేటట్లేదు. కానీ డబ్బులు మాత్రం ఒక్క రూపాయి కూడా పడేటట్లేవు. అట్లా రైతులకు పంట లేదు, పెట్టుబడి డబ్బులు లేవు. కాబట్టి తొందరగా ప్రభుత్వం స్పందించి డబ్బులు రైతులందరి ఖాతాల్లో జమ చేయాలని, దీనికి అందరం ఎలాంటి నిరసనకైనా ఇంకా ముందు ముందు ఇంకెలాంటి ఉద్యమానికైనా కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రైతులందరం ఏకమై ఈరోజు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో, ఒక పెద్ద రైతుగా రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో గణపురం ముంపు రైతులందరూ ఒక కమిటీ చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ ద్వారా ఆ రవీందర్ రెడ్డి గారి ద్వారా ఏ నిరసన కార్యక్రమాలకైనా, ఏ ధర్నాలకైనా, మేము దేనికైనా, ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం. మాకు డబ్బులు వాడాలి, డబ్బులు వాడడంత కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం, ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం. రైతులందరికీ డబ్బులు వాడడం కోసం మేము ఏం చేయడానికైనా త్యాగం చేసి రైతులందరి కోసం ముందుకు వస్తున్నాం అని చెప్తున్నాం. దీనికోసం ఎవరైనా హామీ ఇచ్చినంత వరకు మేము ఈ కార్యక్రమం నుంచి లేవకూడదు అనుకుంటున్నాం. కాబట్టి మీరు ఎవరిని పిలిపిస్తారో, ఏ అధికారులను పిలిపిస్తారో ప్రభుత్వ పరంగా మాకు హామీ ఇచ్చి త్వరలో డబ్బులు పడడానికి. ఎందుకంటే మొన్న ఎమ్మెల్యే గారు వచ్చినాడు, సర్పంచ్ ప్రమాణ స్వీకారం నాడు మేము అడగడం జరిగింది. ఆ రోజు అడిగితే ఈ వారం రోజుల్లో డబ్బులు పడతాయని చెప్పాను. సర్పంచ్ ప్రమాణ స్వీకారం అయిపోయి వారం రోజులే అవుతుందా? ఇప్పటి వరకు వాళ్ళకి మతి లేదు. ఈ రోజు మేము ఇక్కడ కూర్చున్న తర్వాత పక్క నుంచి వెళ్ళిపోతున్నారు. కానీ పాపం పక్కన రైతులు.